తండ్రి కన్నయ్య, మా ఆయన చాలా అమాయకుడు. నువ్వే దగ్గరుండి ఆయన వెంబడుండి నువ్వే కనిపెట్టుకుంటూ ఉండు తండ్రి.
అమ్మా తల్లి.
ఎవరు?
నేనమ్మా నీ కన్నయ్యని.
కన్నయ్య, ప్రత్యక్షం అయ్యావా నా కోసం?
అదే మీ ఆయన గురించి ఏదో చెప్తున్నావు కదా, విందామని వచ్చాను.
మా ఆయన ఉట్టి అమాయకుడు తండ్రి.
అమాయకుడు కాదమ్మా, పెద్ద ఆటగాడు.
ఆటగాడు, అవును తెలుసు స్వామి. ఆయన క్రికెట్ చాలా బాగా ఆడతాడు, ఆ విషయం నాకు తెలుసు. అందుకే మీరు క్రికెట్ ఆడేటప్పుడు దెబ్బలు తగలకుండా మీరే చూడాలి స్వామి.
వాడు ఏ విధంగా అమాయకుడమ్మా?
నోట్లో వేలు పెడితే ఏమే ఈ వేలు ఏం చేయాలి అని అడుగుతాడు. అంత అమాయకుడు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అటువంటి వాడి మీద అందరూ చాడీలు చెప్తున్నారు స్వామి.
వాళ్ళు చెప్పేవన్నీ నిజాలే తల్లి. ఇంకొన్ని విషయాలు చెప్తాను విను.
అవునా తండ్రి?
ఈరోజు ఎవరో అమ్మాయిని తీసుకెళ్లి కాఫీ షాప్లో కాఫీ తాగిచ్చాడమ్మా.
ఊరుకోండి స్వామి, ఏదో ఆఫీసులో ఒత్తిడి వల్ల ఆ అమ్మాయికి నెత్తి నొప్పి లేస్తే కాఫీ తాగించి ఉండొచ్చు. అంత మాత్రానికి ఎట్లా స్వామి? ఆయన చాలా అమాయకుడు స్వామి.
అది సరే, నిన్నటికి నిన్న పక్కింటి పంకజాన్ని తన కారులో తీసుకెళ్లి వాళ్ళ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేశాడమ్మా.
అయ్యో స్వామి, మీరు తప్పుగా అనుకుంటున్నారు. ఆమెకేదో బస్సు దొరకకపోతే కారులో ఆఫీస్ వరకు డ్రాప్ చేసి ఉండొచ్చు. అంత మాత్రానికే మా ఆయన్ని తప్పు పట్టకండి స్వామి.
ఇవన్నీ సరే, ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు రాత్రిళ్ళు గంటలు గంటలు ఎవరో అమ్మాయితో ఫోన్లు మాట్లాడుతుంటాడు. ఇదేమైనా తెలుసా నీకు?
అయ్యో తెలుసు స్వామి, ఎవరో ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తే మమ్మల్ని ఎవరిని డిస్టర్బ్ చేయకూడదని చెప్పి బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడతాడు. అంత మాత్రానికే తప్పు పట్టకండి స్వామి, ఆయన చాలా అమాయకుడు స్వామి.
నేను ఇన్ని చెప్పినా నీవు నమ్మట్లేదు కదా తల్లి.
స్వామి మీరు కాదు కదా, సాక్షాత్ ఆ దేవుడు దిగొచ్చిన మా ఆయన అమాయకుడు తండ్రి.
సాక్షాత్తు ఆ దేవుణ్ణే దిగివచ్చి చెప్పినా నీకు నమ్మకం లేదు తల్లి. నీలాంటి భార్యలున్నంత వరకు అలాంటి భర్తల ఆటలు సాగుతూనే ఉంటాయి. నీ కర్మ.